బాబు.
అవి ఎటువంటివో తెలపవమ్మా.
అలాగే తెలుపుతాను, ఆలకించు బాబు.
సరే.
జయలక్ష్మి రమణ గోవింద.
గోవిందా.
పమల కూర పాలు పోసింది పాలు కొండాలు అమ్మ శీలమ్మ కొండమ్మ. గోవింద చీమల కూర చక్కెర చల్లె శీలమ్మ కొండమ్మ అమ్మ దేవి.
అయ్య దేవి కొండమ్మ.
ఆ పాలులని పసి బిడ్డలకెల్లా పాలాదానములే ఈ పాలు.
పాలుగుండను
గోవింద ఉగ్గులని పసి బిడ్డలకెల్లా ఉగ్గు దానములే ఈ పాలు.
చేశానమ్మా
గోవింద అడుగు అడుగున అన్నదానము ఆ తల్లే జయించ పాలుగుండ.
పెట్టించ శీలము కొండమ్మ.
గోవింద కాశీ నుండి రామేశ్వరం వరకు ఆ చలువా పందిల్లే అమ్మ వే.
కాశీ నుండి రామేశ్వరం వరకు చలవా
ఆ పెళ్లి లేని పేద బ్రహ్మలకెల్లా పెళ్ళే చేయించ అమ్మ శీలమ్మ కొండమ్మ.
జయించ.
గోవింద గుట్టలో చూసి చెరువులు రామ తవ్వించానమ్మ అమ్మ శీలమ్మ కొండమ్మ. గోవింద ఎన్ని నోములు అను వచ్చిన గాని ఆడబాలలేదే, నాకు ఆడబాల లేదు.
ఎన్ని నోములు నోచిన గాని ఆడబాల లేదు, నాకు ఆడబాల లేదు.
గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ అయ్య శ్రీరామ రామ.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
బాబు తలారి, పాములకు పాలు పోసి ఉన్నా, చీమలకు చక్కెర చల్లు ఉన్నా, పాలు లేని పసిబిడ్డలకెల్లా బాణాల దానములు, ఉగ్గు లేని పసిబిడ్డలకెల్లా ఉగ్గు దానములు, పెళ్లి లేని పేద బ్రహ్మలకెల్లా పెళ్లి చేయించిన, కాశీ నుండి రామేశ్వరం వరకు చలువు పందలు వేయించిన, అడుగు అడుగున అన్నదానం చేయించిన, ఇటువంటి దాన ధర్మం నేను చేసి ఉన్నాను గాని నాకు ఆడవాళ్ళ సంతానం లేదు కదా బాబు.
అదేమిటమ్మా? సరే. అవును. ఓహో. సరే. అవునమ్మా. ఓహో. ఆహా. కానీ ఇన్ని దాన ధర్మాలు పూజలు చేసినా బిడ్డలు కలగలదా?
లేదు తలారి.
ఒకటే మార్గం, అటు పోదాం పదా.
ఏం బాబు అది? యాడికి?
బురకాల కోట్ల పశువుల పట్లు తగ్గా
ఓయ్
ఆటకాలరా
వీడెవరు? వీడు దైమ్మగమాడు. మొన్న మా సీమాను పిలుచుకుంటే ఇంతలో దోణి నేనిందే.
అమ్మి ఇప్పుడు నాటి అవా సీమవా?
ఏయ్
ఏ ఇంత పొడవు సూదేస్తారా?
అంత పొడు సూదేస్తే అమ్మ పైకి వెళ్ళిపోతుంది అంతే, కుదరదు.
కుదరదా?
కుదరదు బాబు.
నేనేం ఖాళీనేమో.
ఏ అయితే ఏమి ఏం
ఏ
యా
మాట్లాడలేదనే నీకెంత
ఏటకన్నా పిలుచుకుపోదాము అని.
ఏం అవసరం లేదులే.
అమ్మా
నీకు ఉండి పిల్లలతో పిలుచుకుపో పశువుల ఆసుపత్రికి. వాళ్ళకే వేయించు, వాళ్ళకి ఇప్పుడు కన్నీ పెద్ద పెద్ద సీమ వాళ్ళతో మాకేం పట్టింది?
ఏం కొట్టేట్టుకుంటావు కదమ్మా.
వాళ్ళు రెడ్డి పిలిచిపోతలేవా, నీకేం పని?
కొట్టేది కాదు నిన్నే,
ఈ నోరు తెరిస్తే ఆలవ తెరిచినట్లే.
మా అన్న కాదు.
మంచిదమ్మా. అలాగైనా మీ ఇల్లెలుపు దేవుడు ఎవరమ్మా?
మా ఇలువెలుపు కదిరి నరసింహస్వామి బాబు.
అన్ని దేవతలకు పూజలు చేశారు, సంతానము కలగలేదు.
అవును తలారి,
మీ ఇలవేలుపు దైవమైన ఆ కదిరి దేవుడు మర్చినందుకేమైనా కొదవగా ఉన్నదేమో తల్లి.
దైవమైన బాబు తలారి, ఇన్ని తులో మాటలు చెప్పినావు, మంచి మాట చెప్పినావు బాబు.
అమ్మా తొలవ మాటల
సీమావులు అవి ఇవి పలు సూదులు అవన్నీ ఇచ్చిపెట్టేసి మంచి మాట చెప్పినావు. ఉంటే
ఈ పెద్ద అయిపోయి నేర్చుకుండే కెమెరాలు కనపడదాము అని
వరనోడ్లేమ్మా అప్పుడప్పుడు
పోయే వాళ్ళు అట్లన్నా బారు, దీని ముందర ఇట్లు పోతారు.
ధోరణి ఇంక దావలేదేమోలే.
ముందులో తుమ్మ కంపలు రెండు ఎత్తక చేసేద్దాం ఉండేతావా?
బాబు తలారి, నీ ఉపాయం చాలా చక్కగా ఉన్నది బాబు.
అమ్మా సరే
అలాగే ఇట్టి మాటలు మారెడ్డి వారికి ఒక్కసారి తెలిపి తర్వాత కదిరి కోయిల్ పట్టణానికి వెళ్దాం బాబు.
తెలిపి అలాగేనమ్మా. దిగబడా దిగబడా దిగబడా. ఆహా
ఆహా ముందు నీవే పదవమ్మా,
పదరే పోదాము తాళరి వాడ,
ఆహా పదరే పోదాము తాళరి వాడ, మా రెడ్డి చెంతకు రారే పోదాము తాళరి వాడ. ఆ సరిగా ఆ సరిగా ఆ రెడ్డి ఉన్న అద్దాల మేడకు పదరే పోదాము.
పదరే పోదాము తాళరి వాడ, ప్రాణేశుని కడకు రారే పోదాము తాళరి వాడ.
ఎక్కడ బాబు మా రెడ్డి వారు?
అలాగనే పిలిపిస్తానమ్మా.
పిలిపించు బాబు.
ఆ పారెడ్డి గారు ఆయమ్మ బెడ్లో బెడ్లో అని తనకలాడుతా అంటే ఆయమ్మ ఉంటే నువ్వు ఉండవు, నువ్వు ఉంటే ఆయమ్మ ఉండదు. మీకు ఎట్లా బెడ్లు పుట్టేది?
ఎట్లా అట్లా పుడతారులేరా?
నన్ను నమ్మరు.
ఏయాలరా మేము మేము లేమేమేడా?
ఏటకన్నా పిలిచిపోదాం అనుకుంటే సరేలే
ఎక్కరా నా భార్య?
వస్తుంది వస్తుంది అందివే.
అలాగని పిలిపించు.
పదవమ్మ ముందు నీవే పదవమ్మ, ఏలు మరుగునచ్చల ముద్దుగుమ్మ.
మా ముందు
నీవో
పదవమ్మా మొగుడు మెచ్చిన ముద్దు గుమ్మ. బాబు తలారి, ఎక్కడ బాబు మరెడ్డి వారు?
ఆహా, ప్రాణేశ్వరుడా, అలా అదిగో అక్కడ కొలువు తీరి ఉన్నాడు చూడవమ్మా.
ఆ. ఆహా, ఎంత ఆనందంగా కొలువు తీరి ఉన్నాడో కదా.
ఆనందంగా ఉండడేమే, సైన్యం ఉంగరం నలభై వేలకు పెట్టేసింది.
ఏం బాబు?